విశాఖ భీమిలి, మధురవాడ, పిఎం పాలెం, బక్కనపాలెంలో టిడ్కో ఇళ్లని సర్వే నెంబర్ 114లో 6 ఎకరాల విస్తీర్ణంలో 8వ బ్లాక్లో 384 ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఈ ఇళ్లని సందర్శించిన భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. గంటా శ్రీనివాసరావు కామెంట్స్. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో బాబు నాయకత్వంలో ఎన్నడూ లేని ఘన విజయాన్ని కూటమి అధికారం సాధించింది. గత 5 ఏళ్లలో రాష్ట్రం గాడి తప్పింది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గాడిలోకి పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మొదటి సంతకం మెగా డిఎస్సిపై సంతకం పెట్టారు. 2014, 2019 బాబు హయాంలో అమరావతి, పోలవరంతో పాటు పేదవాడికి ఇల్లులు కూడా ఇవ్వాలని నిర్ణయం జరిగింది. పెద్ద పెద్ద కంపెనీలకు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. 3360 ఇల్లు భీమిలి నియోజకవర్గంలో ఇల్లులు నిర్మించడం జరిగింది. ఇవి 3 కేటగిరీలో నిర్మించారు. అయితే 2019లో ప్రభుత్వం మారడం దురదృష్టకరం. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఇళ్లను పూర్తిగా మార్చారు. వీటితో పాటు అన్న క్యాంటీన్లను కూడా మూసివేశారు.
ఇచ్చారు సార్. చాలా మంది జియో ట్యాగింగ్ అవ్వలేదు, కొందరు ఏదో సార్.
అదే అన్ని చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ కూర్చొని మాట్లాడాలి దీన్ని. ఎందుకంటే ఇది కందిరీగ తుట్లాగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని కదిలిస్తే ఎట్లా వచ్చిందంటే ఆల్రెడీ ఏదో ఒక పేరు పెట్టి అలొకేట్ చేసుకున్నారు. వాళ్ళకే ఇప్పుడు ఎలిజిబిలిటీ ప్రకారం లేదనో లేకపోతే ఇంకో వాళ్ళని తీసేస్తే వాళ్ళు బాధపడతారు. కాబట్టి అందరం కలిసి కూర్చొని దీనికి ఒక లాజికల్ కన్క్లూజన్ తేవాలి.
సార్, గత ప్రభుత్వంలో లబ్ధిదారుల విషయంలో
సార్
ఒక్కొక్కరు
అవకతవకలు జరిగాయని చెప్పి ప్రధానంగా ఆరోపణలు వచ్చాయి. వైసీపీ ప్రభుత్వంలో లబ్ధిదారుల కంటే లిస్టులు చేంజ్ చేశారని చెప్పి ప్రధానంగా ఆరోపణ. నేను ఏ విధంగా?
అదే ఇప్పుడు నేను మీకు ఒకటే చెప్పాను కదా, ఇక్కడ దీంట్లో ట్రాన్స్పరెంట్గా ఎవరైతే నిజమైన లబ్ధిదారుడికి చేరాలో అటువంటి లబ్ధిదారులకు చేర్చేదానికి ఈ ప్రయత్నం అంతా. ఎక్కడ ఎటువంటి అవకతవకలో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్కడ జరగడానికి స్కోప్ లేకుండా ట్రాన్స్పరెంట్గా చేస్తాం.
సార్, గత ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యాలయాలు తనఖా పెట్టారు సార్. వాటిని ఏమైనా మళ్ళీ విడుదల చేసే
మరి అది మొత్తం ఇక్కడ ఒకచోట కాదు, స్టేట్ వైడ్గా మా ప్రభుత్వ కార్యాలయం తనఖా పెట్టడమే కాదు, మొత్తం 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. అందుకే ముఖ్యమంత్రి గారు దాని మీద ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయబోతా ఉన్నారు. యాక్చువల్ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఆర్థిక మంత్రి కేశవ్ గారు కూడా మనం మాట్లాడి చెప్తా ఉన్నాడు. అసలు ఇంకా దాన్ని ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేసి అసలు విషయాలు బయటపడవని. ఇవన్నీ తెలిసిన తర్వాత ఎగ్జాక్ట్ స్టేటస్ ఏంటి కనుక్కొని ఎట్లాగా తనఖాలు పెట్టి బయటికి తీయడమా లేకపోతే ఇంక వేరే ఏమైనా మార్గం ఉందా, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఒక హై లెవెల్లో డిసిషన్ తీసుకోవాలి.
సార్, ఈ టిడ్కో ఇల్లుని ఆర్పీలు మరియు వాలంటీర్లు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి పెద్ద స్కామ్ చేశారని తెలుస్తుంది సార్. ఒకవేళ అది కానీ బయటికి కానీ వస్తే మీరు ఎటువంటి చర్యలు వారిపై తీసుకుంటారు?
దానికి ఎవరు బాధ్యులు అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఏముందంటే కూడా ఆర్పీలా, వాలంటీర్లా, లేకపోతే ఇంకా వేరే పార్టీ నాయకులా, డిపార్ట్మెంటా, లేకపోతే ఎవరనేది ఎవరు బాధ్యులైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. తప్పు చేసిన వాళ్ళు ఎటువంటి దానికి ఆ చేసే తప్పును బట్టి దానికి ఏ చర్య తీసుకోవాలో చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
అంటే ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్? అలాగే
అధికారులు అనుకో ఉద్యోగాలు పోతాయి, లేదు నాయకులు అనుకో అరెస్టులు చేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఏదైతే ఉంటాయి.
ఇప్పుడు గత ప్రభుత్వం యాక్చువల్గా దూరంగా హౌసెస్ ఇచ్చారు 1 రూపీ దీంతో, దాంట్లో లబ్ధిదారులు ఉన్నారు. కొంతమంది ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి, కానీ దీంట్లో పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి ఎలిజిబుల్ ఏ విధంగా ఇస్తారు గవర్నమెంట్ నుంచి?
అంటే ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పెట్టుకోవాలన్నా కూడా ఇవి houses, number of houses limited. ఇవి మొత్తం ఉందే మనకి 3360 ఉన్నాయి. దీనికి లబ్ధిదారులు చాలామంది ఇప్పుడు ఇంట్రెస్ట్ పెరిగింది ఇట్లన్నిటికీ, కాబట్టి అందరికీ ఇవ్వలేం. చూసి దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం ఎవరెవరు వస్తుందో చూసి వాళ్ళకి ప్రయారిటైజ్ చేసుకుని ఇచ్చుకుంటూ వస్తాం.
స్థానికులకి
స్థానికులు డెఫినెట్గా అది అందుకే కదా ఫస్ట్ టైం ఎవరైతే సైట్ల దగ్గర పక్కన ఆల్రెడీ ఉన్నవాళ్ళు వాళ్ళకి ప్రయారిటీ ఖచ్చితంగా ఇవ్వాలి, ఎవరైనా ఇవ్వాల్సిందే.
ఎంత శాతం కేటాయిస్తారు?
సార్, మీ హయాంలో 296 జీవోలో రెగ్యులరేషన్ చేశారు సార్. అప్పుడు చంద్రబాబు నాయుడు 2.5 సంవత్సరాల కదా అది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు దానికోసం.
అది అప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా మనం పెట్టాం. ఆ రోజు 1,00,000 మంది పైగా విశాఖపట్నంలో ఆ 296 జీవో ద్వారా ఆ పట్టాలు ఎవరైతే వాళ్ళు అనాథరైజ్డ్గా అప్పుడు దాకా ఉంటున్నారో వాళ్ళకి పట్టాలు పంపిణీ ఒక పండగ కార్యక్రమం లాగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి ఆ వచ్చిన మహిళలకి ఒక చీర అలాగే పసుపు కుంకుమ పెట్టి భోజనం పెట్టి ఇంటి ఆడపడుచుకు ఇచ్చినట్టుగా ఆ పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని మీద రైట్ కూడా ఇస్తామని చెప్పాం. మరి ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ మన ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయన కూడా స్వయంగా చెప్పడం జరిగింది. దాన్ని ఎలా చేయాలి ఏంటి, దాని మీద వాళ్ళకి పూర్తి రైట్ కల్పించి వాళ్ళు అమ్ముకునే విధంగా కల్పించాలా లేకపోతే వాళ్ళకి ఇంకా వేరే విధంగా చేయాలి ఏంటి అనేది కూడా నెక్స్ట్ రేపు గవర్నమెంట్లో డిసిషన్ తీసుకుంటాం.
సార్, గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు సినీ ఇండస్ట్రీలో కట్టిన ఇల్లులు లబ్ధిదారులకి చేకూరే విధంగా సినీ ఇండస్ట్రీలో కట్టిన ఇల్లులు ఏవైతే ఉన్నారో అవి ఇచ్చారు సార్.
ఏది
అయితే ఇప్పుడు రీసెంట్గా 2 వారం రోజుల క్రితం ఎవరైతే నార్త్ నియోజకవర్గం నుంచి కొంతమంది కేకే రాజు అనే వ్యక్తి తీసుకొచ్చి మాకు కూడా ఇల్లులు శాంక్షన్ చేశారని చెప్పి చూపించారు. సరే.
అదే ఇప్పుడే నాకు మన సిఐ గారు కూడా చెప్పారు, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయి వాళ్ళు అక్కడ ఎమ్మెల్యేలుగా ఓడిపోయి ప్రభుత్వం ఘోరంగా పరాజయం అయిన తర్వాత ఆ నైట్ వాళ్ళు కొంతమందిని నార్త్ నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చి పంపించారని చెప్పారు. నేను సిఐ క్లియర్గా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఎవరు కూడా అనాథరైజ్డ్గానో ఫోర్స్ఫుల్గానో ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వం. చట్ట ప్రకారం వాళ్ళకి ఏ విధంగా ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి అలాట్మెంట్ ఉంటే అలాట్మెంట్ ప్రకారం మళ్ళీ ఒకసారి అధికారులతో కూర్చొని అవన్నీ డిజర్వ్డ్ క్యాండిడేట్లు అయ్యి వాళ్ళకి జెన్యున్గా ఇవ్వాల్సి వస్తే ఇవ్వడం తప్ప బై ఫోర్స్ మేము ఉంటాము ఇక్కడ వచ్చి చచ్చబడి లేకపోతే లోపలికి ఎంక్రోచ్ చేస్తామంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అలౌ చేసేది లేదు. సిఐ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరు వచ్చినా మళ్ళీ అఫిషియల్గా మనం కన్ఫర్మ్ చేసుకొని ఇదిగో పలాని ఈ పక్కన పాలెంలో ఈ బ్లాక్లో వీళ్ళు లబ్ధిదారులు, లేకపోతే పలాని ఫిలిం సొసైటీలో వీళ్ళు లబ్ధిదారులు అని డిసైడ్ చేసి వాళ్ళకి ఆథరైజ్ చేసిన దాకా ఎవరిని అలౌ చేసే ప్రసక్తే లేదు. దీన్ని మళ్ళీ ఫ్రెష్గా రివ్యూ చేస్తాం.
సార్, ఏ ప్రభుత్వం వచ్చినా మీడియా వారిని పక్కకి నెట్టేస్తున్నారు సార్.